అబ్బాయి మీద, ఆ కుర్రాడి మీద పడింది. చూసారా? అప్పుడు ఆ శిలులోంచి ఆ శిలులో నుంచి ఆ యవనస్తుతో ఆ ప్రభు అడుగుతున్నాడు, యేసయ్య అడుగుతున్నాడు, నీ కోసం నా ప్రాణం పెట్టాను. ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు యేసయ్య? నీ కోసం నా ప్రాణము పెట్టాను, నా కోసం నువ్వేం చేస్తున్నావు అని ప్రశ్నించాడు.
నా ప్రాణం పెట్టాను.
ఎప్పుడైతే ఆ వెలుగొచ్చి ఆ యవనస్తు మీద పడిందో వెంటనే ఆ అబ్బాయి పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకొని ప్రభువా నన్ను క్షమించమని అడిగి గొప్ప సేవకుడు అయ్యాడు. ఆయన గొప్ప సేవకుడుగా మారిపోయాడు. చూసారా? కాబట్టి మన యేసయ్య ప్రేమ అన్ని ప్రేమల కన్నా గొప్ప ప్రేమ. చెప్పండి, తల్లి కన్నా, తండ్రి కన్నా, అన్నదమ్ముల కన్నా, అక్క చెల్లెళ్ళకైనా, అందరికన్నా నా యేసయ్య ప్రేమ ఎంతో గొప్పది.
తల్లి కన్నా, తండ్రి కన్నా, అన్న తమ్ముల కన్నా, అక్క చెల్లెల కన్నా, అందరికన్నా నా యేసయ్య ప్రేమ ఎంతో గొప్పది.
అందరు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకేనా? రైట్. కాబట్టి ఈ వాక్యాలు మీరు ఎప్పుడు కూడా చదువుకోండి. తెలుగు వచ్చు కదా, తెలుగు వచ్చు చదివి చెప్తాముడా రాజు. మీరు కూడా పిల్లలకి చెప్పండి అమ్మ వాక్యాలు. బైబిల్ చదివేసి బైబిల్ వాక్యాలు చెప్పండి. ఏసై ఎంతగా ప్రేమిస్తున్నాడు మనల్ని, తల్లైనా తండ్రి అయినా మార్చనేమో కానీ నేను నిన్ను మరవనన్నాడు కదా దేవుడు. ఎంతగా ప్రేమిస్తున్నాడు. మరి నరసరావుపేటలో ఒక సంఘటన జరిగిందిరా. నరసరావుపేటలో ఒక తల్లి ఆ పిల్లాడికి, ఇంత పిల్లాడికి స్నానం చేపిద్దామని పెట్టింది. బకెట్ నీళ్లు, వేడి వేడి నీళ్ళు ఆడ పెట్టింది. బకెట్ నీళ్లు, సబ్బు లేదు. సబ్బు లేదు, సబ్బు తీసుకొద్దామని షాప్కి వెళ్ళింది. షాప్కి వెళ్ళి వస్తూ వస్తూ చాలా మందితో మాట్లాడుతున్నది. ఈ విషయం మర్చిపోయింది. పిల్లోడు బంది ఆడుకుంటున్నాడు, ఒక ఐదు నెలల పిల్లోడు. ఈ బంది ఆడుకో ఐదు ఆరు నెలల పిల్లోడు. ఇక ఆమె మర్చిపోయి అక్కడే ఉండిపోయింది. ఒక గంట తర్వాత వచ్చింది. ఈ పిల్లోడు ఏం చేశాడు, ఇక ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ వేడి వేడి నీళ్ళల్లో పడిపోయాడు. వేడి వేడి నీళ్ళల్లో పడిపోయాడు. ఇంకొచ్చేసరికి తల్లి వచ్చేసి, నిజంగా జరిగింది అబ్బాయి రాజు వచ్చేసరికి, తల్లి వచ్చేసరికి ఏదో పిల్లోడు తేలాడుతున్నాడు, చనిపోయి తేలాడుతున్నాడు చూడు. కాబట్టి వాళ్ళు మర్చిపోతారు, కానీ ఏసయ్య మర్చిపోయేవాడు కాదు. ఏసయ్య మర్చిపోయేవాడు కాదు. ఇంత బాలిక ఒక అమ్మాయి, ఇంత అమ్మాయి ఆ యేసు ప్రభు సండే స్కూల్లో విని వాక్యం విని వెళ్తా ఉన్నది. వెళ్తా ఉంటే ఆడ దారిలో చూడక బోరు బావిలో ఉండిపోయి, మనం చూస్తున్నాం బోరు బావులని, బావులు, ఆ బావులు స్లిప్ అయి పడిపోయింది ఆ పిల్ల. పడిపోతే ఈ ఇంత బండ మీద పడింది, కిందేమో పెద్ద తోసు బావు ఉంది, కోబ్రా స్నేక్. నిజంగా స్నేక్ ఉన్నది. చీకటి పడుతుంది. ఇక పెద్ద కేకలేసిన పిల్ల ఎట్లాగని ఆ సండే స్కూల్లో ఆ అమ్మాయి నేర్చుకున్నది. సండే స్కూల్ టీచర్ లాంటి అమ్మాయి చెప్తున్నది, నీవు నాకు ప్రార్థన చేస్తే నేను నీకు సహాయము చేస్తా అన్నాడు కదా యేసయ్య. ఈ అమ్మాయి మొరపెడుతుంది, ప్రభువా నాకు సహాయం చేయి, కిందేమో స్నేక్ పాము ఉన్నది, మరి ఎవరు లేరు, ఈ బావిలో పడిపోయాను అని ప్రభువా అని ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు ఏం చేశాడు, ఒక దేవదూతను పంపించాడు. ఎవరిని పంపించాడు? దేవదూతను పంపించాడు. పంపించేసి ఒక తాడు కిందకేసేసి, అరే పాప నువ్వు ఆ తాడు పట్టుకు పైకి రమ్మనగానే ఆ తాడు అలా గట్టిగా పట్టుకున్నది. అలాగనే కొంచెం పైకి వచ్చేసింది. పైకి వచ్చేసి ఇక్కడ రాగానే చాలా ప్రకాశవంతంగా వెలుగున్నది. ఆ అమ్మాయి ఇల్లు చాలా దూరం, నడుచుకుంటా నడుచుకుంటూ దేవుడు స్తుతించుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తున్నది. వాళ్ళ అమ్మ నాన్న వెతుకుతున్నారు, ఎవరన్నా కిడ్నాప్ చేశారేమో, తగులుతాయి కదా ఇప్పుడు, ఎవరన్నా హైజాక్ పిల్లల్ని పట్టుకెళ్ళారేమో అని చెప్పేసి ఊరంతా వెతుకుతున్నారు, ఎక్కడ దొరకలా. కాసేపటికి సంతోషంగా వెళ్ళి ఆ బైబుల్ తీస్తే పాటలు పాడు ఇంటికి వచ్చేసరికి, అమ్మ ఎట్టొచ్చావరా ఎట్టొచ్చావంటే జరిగిన సంగతి అంతా కూడా ఆ పిల్ల చెప్పింది. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. చూడండి, అప్పుడు మనకు ఆపదలో కాపాడేది ఎవరు?
హల్లెలూయా.
మన యేసయ్య. తల్లి అయినా తండ్రి మర్చి యేసయ్య మర్చిపోయాడా? మర్చిపోయాడా? మర్చిపోవాలి. ఆ అమ్మాయిని కాపాడాడు కదా, బావిలో పడ్డ అమ్మాయిని కాపాడాడు. కాబట్టి అనేక సందర్భాల్లో కంటికి రెప్పలా నేను నిన్ను కాపాడుతానన్నాడు ప్రభు. మన కళ్ళుని కాపాడుకుంటామా? కళ్ళు కాపాడుకుంటామా? డస్ట్ పడకుండా కాపాడుతాం కదా. అలాగనే యేసయ్య మనల్ని కాపాడుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి.
హల్లెలూయా.
కాబట్టి అందరూ యేసయ్య నమ్ముకుంటారు కదా, యేసయ్య నమ్ముకున్నారు కదా. వెరీ గుడ్, బాగా చదువుకోండి. నేను అప్పుడప్పుడు వస్తా, సార్ పర్మిషన్ తీసుకొని ఈసారి దేవుని చిత్తం చిన్న చిన్న బైబిల్ కూడా తీసుకొస్తాను. ఓకేనా? చాలా వందనాలు అందరికీ కూడా, చాలా thank you. నీ పేరు ఏంటరా? రోజ్ మేరీ. నీ పేరమ్మా? ప్రార్థన. నీ పేరు తమ్ముడు? Raju. Right right right, very good, God bless you. మీకు అందరి కోసం ప్రార్థన చేస్తానా? కల్పిస్తూ ప్రే చేస్తాను. అందరూ కూడా ప్రే.